ఓం నమో నారాయణాయ.
నారాయణ నారాయణ. శతాయుష్మాన్ భవ.
మునీంద్ర, పరమాత్మ, నీవు వెళ్ళి చదువుకో నాయన. కలిగిన ఒక్క బిడ్డ అల్పాయుష్కుడన్న ఆవేదనతో ఖిన్నితమయ్యున్న ఈ పితృహృదయం మీ దీవెనతో మరింత ఖేదిస్తున్నది మునీంద్ర.
శాంతిప, మా వాక్కు అమోఘం. పుత్రుడా శ్రీమన్నారాయణ దివ్యచరణారాధకుడు, పితరుడా శ్రీకృష్ణుడై జన్మించిన ఆదిదేవునికే గురుదేవుడు. వెళ్ళి ఆశ్రయించు. నీ ప్రియ శిష్యుడు నీ పుత్రుని తప్పక కాపాడగలడు.
మీ ఆశీర్వాదము నా బిడ్డడి అదృష్టం.
అభీష్ట సిద్ధిరస్తు. ఆ సాందీప, శ్రీకృష్ణ దర్శనమే నీకు లభించవలనన్న జగన్మాత అయిన రుక్మిణీదేవియే నీకు శరణ్యము.
వదనారవిందయైన సత్యాదేవి పొందుతో నేను ధన్యతగాంచితిని. ఏది ప్రేమ ప్రసాదము?
పూజలు ప్రసాదములు ఆ రుక్మిణీ మందిరములోని.
ఆహా, మరి ఇక్కడ?
చెప్పమందురా?
ఓ, ప్రహారములేనా?
సత్యా, సత్యా.
వైదర్భి, సత్యా.
ప్రభు, తమ దర్శనార్థము ఆచార్య సాందీపుల వారు.
ఏమి గురుదేవులా? సత్యా.
నీ కళ్ళు చల్లబడినవా? నీ కడుపు నిండినదా? సర్వకాల సర్వావస్థల యందును నీ ఏకైక చింతన స్వామిని నా నుండి దూరము చేయుటయేగా.
చెల్లి,
నీ సంగతి నేనెరుగననుకొంటివా? నేనెన్నడైనను నీ మందిరమునకు వచ్చి తినా, స్వామి నీ కౌగిటనుండగా రమ్మని పిలచి తినా? నీకెంత అసూయ, ఎంత కుత్సితము!
చెల్లి, కష్టజీవులెడ చూపిన కనికారము అనంతకోటి వ్రతముల కన్నా ఫలప్రదము. నీ పుణ్యము ఊరకపోదులే చెల్లి.
ఆహాహాహా! సతీపతుల మధ్య పానకములో పుడకవలె వచ్చి పుణ్యము కట్టుకొంటివిగా, చాలదు. మరొక్కసారి ఇటు దురుద్యోగముతో మా మందిర ప్రవేశము చేసితివో జాగ్రత్త.
గురుదేవ, గురుదేవ, కన్నీరా? మా గురుదేవులకు కన్నీరా?
శ్రీకృష్ణ, దర్శనమాత్రమున సకల పుణ్యప్రదాయకమైన నీ దివ్య మంగళమూర్తికి చేతులెత్తి నమస్కరించలేని అభాగ్యుడను, ప్రియ శిష్యుడవైన నిన్ను అక్కున చేర్చుకుని ఆశీర్వదించనోచని అదృష్టహీనుడను, పుట్టెడు దుఃఖంతో వచ్చితిని కృష్ణ. నా పుత్రుడు మృత్యుముఖమున ఉన్నాడు. జగద్రక్షకుడవైన నీవే రక్షించవలె కృష్ణ, నీవే రక్షించవలె.
భయపడకండి. ఈ సృష్టిలో ఏ శక్తి గాని మీ కుమారుణ్ణి మీకు దూరం చేయలేవు. పరేతనాథ,
పరంధామ, ఆ పాంచజన్య శంఖారావమేమి, ఈ ఆకస్మిక ఆగమనమేమి?
మిమ్ము వారించుటకు, మా గురుపుత్రుని రక్షించుటకు.
విధిలిఖితమైన ఈ బాలుని జీవితము నేటితో తీరినది. ఈతడు అల్పాయు
కాదు, శతాయు. అష్టాక్షరీ మంత్ర మహిమాన్వితుడైన మా గురుపుత్రుడు మా దయాపాత్రుడు.
అలనాడు ప్రియభక్తుడని మహాదేవుడు, ఈనాడు గురుపుత్రుడని వాసుదేవుడు. భక్తులని బంధువులని ఆదిదేవులే మా కర్తవ్య నిర్వహణకు అడ్డుపడినచో సృష్టి స్థితి లయములెటుల సాధ్యమగును? క్షమించి మా కర్తవ్యమునకు అడ్డు రావలదు. పరమాత్మ.
పరమాత్మ కరస్పర్శ చేయి ఈ జీవాత్మకు నవచైతన్యము సంప్రాప్తమైనది. మా గురుపుత్రుడు పునర్జీవితుడైనాడు. ఇది మా గురుదక్షిణ. అంతేకాదు, సమవర్తి ధర్మమూర్తి అని మరొక్కసారి నిరూపించుకొనినారు. ఇక మీరు దయచేయవచ్చు. ఆజ్ఞ.
తండ్రి, నా తండ్రి, నా తండ్రి కృష్ణయ్య, కృష్ణయ్య, నీ అమృత కరస్పర్శతో నా పుత్రునకు పునర్జన్మ ప్రసాదించావు నాయన. నా కృతజ్ఞతాంజలి. గురుదేవా,
నాకు నమస్కరించుతున్నా అపచారం.
కాదు నాయన, వాచామగోచరమైన పరబ్రహ్మతత్వమును గీతాసారముగా విశ్వమునకు వినిపించబోవు జగద్గురుడవు నీవు. జగద్గురువునకు గురువులు నమస్కరించుట సదాచార సమ్మతమే కృష్ణయ్య.